అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి హెల్తీగా పిల్లలకి ఇంట్లోనే బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇక్కడ అరకప్పు దాకా పంచదార అయితే తీసుకున్నానండి. ఇక్కడ మిక్సీ గిన్నె తీసుకొని ఇప్పుడు ఇందులో వేసుకుందాం. అలాగే ఫ్లేవర్ కోసం ఒక 2 ఇలాచి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందామండి మెత్తగా. ఇదిగోండి, ఇలాగైతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు దాకా నెయ్యినైతే వేసుకోవాలండి. నెయ్యి, ఆయిల్, బటరు ఏదైనా మీ ఇష్టమే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మళ్ళీ మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఇలా క్రీమీ స్ట్రెచ్ వచ్చేదాకా పట్టుకోవాలండి, మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఇలాగ బౌల్లోకి అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి చిటికెడంతా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి బిస్కెట్లోకి. చాలా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ అర టీ స్పూను బేకింగ్ సోడా వేసుకుంటున్నానండి. ఇక్కడ బేకింగ్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను అర టీ స్పూను. ఇప్పుడు ఇవి బాగా కలిసేలాగా కలుపుకుందాం. మరీ గట్టిగా పిండిని పిసుకొద్దండి, ఇలా మీద పైన పై పైన ఇలాగ ఇలా కలుపుతూ కలుపుకోండి. ఇలా నేను చెప్పే ఈ టిప్స్ తోటి ఇలా మీరు చేశారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి బిస్కెట్స్ అయితే. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లోనే హెల్తీగా పిల్లలకి చేసి పెట్టవచ్చు. మనం బయట కొనే బిస్కెట్ల కన్నా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్టుగైతే ఇలా అయితే కలుపుకోవాలండి. ఇవ్వండి, ఇలా పట్టుకుంటే ఇలాగైతే మనకి రెండింటిగా డివైడ్ అయితే అయిపోవాలండి. ఇలా కలుపుకోవాలి పిండి. ఇలాగైతే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి బిస్కెట్స్ అయితే. ఫస్ట్ టైం చేసిన సింపుల్గా చేసుకోవచ్చు. ఈ పిండిని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత అయితే మళ్ళీ పిండిని తీసుకున్నాం కదండి. ఇప్పుడు చిన్న చిన్నగా ఉండలుగా డివైడ్ చేసుకుందాం.
ఇలా అయితే ఉండలా చేసుకుని ఇలాగా మధ్యలోకి అయితే ఇలాగ అనుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మీకు నచ్చిన ఏదో ఒక డ్రై ఫ్రూట్ది పెట్టుకోండి. జీడిపప్పు అయినా పిస్తా, బాదం ఏదైనా ఓకే. ఇలా బిస్కెట్స్లా చేసుకోండి ఈ షేపు. ఇలా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో అయితే పెట్టుకుందామండి. ఇలాగా మీరు మీ దగ్గర ఓవెన్ ఉంటే ఓవెన్లో మీరు బేక్ చేసుకోండి. నేనైతే డైరెక్ట్ స్టవ్ పైనే చేస్తానండి ఇవైతే. ఇదిగోండి, ఈ విధంగా అయితే బిస్కెట్స్ అన్నీ చేసుకోవాలి. ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి, స్టవ్ పైన అయితే ఒక బాండి పెట్టుకొని ప్రీ హీట్ అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత తీసి ఈ బిస్కెట్స్ అయితే అందులో పెట్టుకుందాం. ఇదిగోండి, బిస్కెట్స్ అయితే అందులో పెట్టుకుని మూత పెట్టుకున్నాను. ఒక 10 to 15 minutes అయితే మనకి బిస్కెట్స్ రెడీ అయిపోతాయండి. 15 మినిట్స్ బేక్ చేసుకోవాలి. 15 మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇదిగోండి, ఇలా అయితే బిస్కెట్స్ బేక్ అయ్యేవి చూసుకోండి. ఇలా చూడండి. ఇప్పుడైతే పక్కకు తీసుకొని ఇవి బాగా చల్లారాలి. చల్లారితే ఊడొచ్చేస్తాయండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే బిస్కెట్స్ అయితే చేసుకోవచ్చు. ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.